హింసించే వాళ్ళ నుంచి ఎట్లా బయటపడాలి? హింస అంటే అది మాటలతో కావచ్చు, చేతులతో కావచ్చు, ఏ విధంగా అయితేనేమి ఒక్కసారి మొదలైందంటే అది రోజు రోజుకు పెరుగుతూనే ఉంటుంది, కానీ ఎప్పుడూ తగ్గదు. అతను మారుతాడేమో, ఆమె మారుతుందేమో అనేది ఒట్టి భ్రమ మాత్రమే. ఇంకో ఛాన్స్ ఇస్తే బాగుపడతాడేమో, ఇదొక పెద్ద వలయం కూడా. మెంటల్ అబ్యూజ్ అయినా గుర్తుంచుకోండి, ఫిజికల్ అబ్యూజ్ అయినా ప్రతి హింస కూడా నీకు ఒక సిగ్నల్ చెప్తూ ఉంటుంది. ఏంటంటే ఇక్కడ నువ్వు సేఫ్ కాదు అని. దీనికి ఫస్ట్ మనం చేయాల్సిన స్టెప్ 1 ఏంటంటే గమనించాలి. ఇది నీ తప్పు కాదు, అదే ప్రతి ఒక్కరం గుర్తుంచుకోవాలి. ఒక నేను కించపరిస్తే, కొట్టితే, తిడితే అది వాళ్ళ అసహనానికి, వాళ్ళ గౌరవలేమికి ఇచ్చేటువంటి సాక్ష్యం కానీ నీ విలువ కాదని నువ్వు గమనించాలి, గుర్తించాలి. స్టెప్ 2, బౌండరీస్ పెట్టుకోవడం చాలా అవసరం. అతను చేంజ్ అవ్వాలని ఎప్పుడు ఫోర్స్ చేయదు, అది ఒట్టి భ్రమ, మూర్ఖత్వం. నీ సేఫ్టీ, నీ డిగ్నిటీ, ఇవి ప్రయారిటీ. స్టెప్ 3లో ఎవరినైనా నమ్మకంగా ఉంచుకో. అది ఫ్రెండ్స్ కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, సపోర్ట్ గ్రూప్స్ కావచ్చు. ఆల్వేస్ రిమెంబర్ వన్ థింగ్, నీ ఒంటరితనం అనేది హింసకు ఒక ఫ్యూయల్ లాగా మారుతుంది. అదే సపోర్ట్ ఉంటే అదొక పవర్ లాగా మారుతుంది. స్టెప్ 4, ఎగ్జిట్ ప్లాన్ అనేది తయారు చేసుకో. హింసలో ఉన్నప్పుడు నేను బయటికి వెళ్తా అనంటే కష్టం, చాలా చాలా కష్టం నేరుగా బయటికి రావడం. కానీ డాక్యుమెంట్స్ కానీ మనీ, మీరు సేఫ్ ప్లేస్ చూసుకొని ఒక ట్రస్టెడ్ పర్సన్ని చూసుకుంటే, ఇవన్నీ కనుక రెడీ చేసుకుంటే ఆటోమేటిక్గా మీకు డోర్ అనేది దొరుకుతూ ఉంది. చివరికి ఒక నిజం ఏంటంటే, హింసించే వాళ్ళు ఎప్పుడు కూడా ప్రేమించరు, ప్రేమించే వాళ్ళు ఎప్పుడూ హింసించరు. గుర్తుంచుకోండి, నీ జీవితం నీది. హింసను వదిలి బయటపడ్డం అనేది అదేం సిగ్గుమాలిన పని కాదు, సిగ్గుపడాల్సినటువంటి విషయం అంతకన్నా కాదు. అదొక గొప్ప ధైర్యం, గుర్తుంచుకో. నమస్తే.